తిరుపతి సాయి కుమార్.
అయిపోయింది. అన్నా.
తిరుపతి సాయి మురళీకృష్ణ గారు అధ్యక్షులు.
ఒక నిమిషం ఒకసారి సార్, ఒక్క నిమిషం సాయి, సాయి, ఒక్క నిమిషం.
మురళీకృష్ణ, బంగారు పని చేస్తుంటాను 35 సంవత్సరాలుగా. మ్యానుఫ్యాక్చరింగ్లో ఉన్నాను నేను. మా పిల్లలు లేటెస్ట్గా డై మేకింగ్లో ఉన్నారు. ఇప్పుడు రాబోయే రోజుల్లో అన్నీ కొత్త టెక్నాలజీ రావడం వల్ల మన బంగారు పని నెల్లూరులో తన ముందుగా వెళ్తుందని నా నమ్మకం ఉంది. వరల్డ్ లెవెల్లో నెల్లూరు ముందుగా నిలబడవచ్చు రాబోయే రోజుల్లో. ఆ కాన్ఫిడెన్స్ వల్ల మేము ఈ అసోసియేషన్ స్టార్ట్ చేస్తున్నాము. బంగారు పనుల గురించి సమస్యలు కానీ మేము పరిశీలించి మన నెల్లూరులో బంగారు పనిని వరల్డ్ నెంబర్ 1 ప్లేస్ తీసుకెళ్లేదానికి సర్వం సిద్ధంగా రెడీ అవుతున్నాము. ఇప్పుడు రాబోయే రోజుల్లో అన్ని CNC machine technology వల్ల లక్ష్మీ అనే బొమ్మ అనేది డై మేకింగ్లో దిగుతుంది. దాని ద్వారా మనం నెల్లూరుని నెంబర్ 1 ప్లేస్ తీసుకోవచ్చు బంగారు పని వృత్తిలో, నా కాన్ఫిడెన్స్ ఉంది. అందుకు ఈ అసోసియేషన్ ఏర్పాటు చేస్తున్నాము. ఈ పెద్దలు సహకారంతో అందరితో ముందు దగ్గరుండి ముందుగా వెళ్తున్నాము. మా నెల్లూరు అసోసియేషన్ ఫుల్ సపోర్ట్ ఉంది స్వర్ణకారులకు. ఎప్పుడు మాకు ఇచ్చే మార్వాడీస్ కానీ అందరూ నెల్లూరుకి ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఇస్తారు. రాబోయే టెక్నాలజీ వల్ల ఇంకా ముందు అభివృద్ధి చెందుతుందని నమ్మకం ఉంది బంగారు పని.
సంఘానికి అధ్యక్షులుగా పాండూరు మురళీ గారు వారిని ఎన్నుకోవడం జరిగింది. ఈ సంఘం యొక్క ముఖ్య ఉద్దేశం నెల్లూరు పట్టణంలో అయితేనేమి ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి స్వర్ణకారుల సంక్షేమం కోసం, వారి శ్రేయస్సు కోసం ఈ సంఘం ఏర్పాటు చేయడం జరిగింది. నెల్లూరు మార్కెట్లో అత్యధికంగా ఉన్నటువంటి మన స్వర్ణకారులకి ఒక లేటెస్ట్ టెక్నాలజీతో స్వర్ణకార ఆభరణాలు తయారు చేసేందుకు వివిధ రకాల సాంకేతికమైన పరిజ్ఞానమైన మిషన్లు కూడా తెచ్చుకునేందుకు, వాళ్ళందరికీ అవగాహన కల్పించేందుకు ఈరోజు నెల్లూరు నగరంలో కనీసం 20,000 మంది స్వర్ణకారులు ఉన్నారు. వాళ్ళందరికీ ఈరోజు ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నారు. ఎందుకంటే ఇతర రాష్ట్రాల నుంచి అత్యధికమైన లేటెస్ట్ డిజైన్లు వస్తున్నాయి. వాటి ముందు మనం పోటీ పడలేక నెల్లూరులో బంగారు పని ఒకప్పుడు ఒక 20 సంవత్సరాల ముందు చాలా ఆర్థికంగా బాగా ఉండేది. ఈరోజు పూర్తిగా అడుగుంట స్థాయికి పోయింది. దానివల్ల మా సంఘ సభ్యులు అందరూ కూడా ఈరోజు మళ్ళా కూడా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అత్యధికమైన మిషన్లు కొనుగోలు చేసుకొని మళ్ళా స్వర్ణకార వృత్తిని కాపాడాలా, నూతన టెక్నాలజీతో ఆభరణాలు తయారు చేయాలా, వివిధ రకాల డిజైన్లు తయారు చేయాలా అనే ఉద్దేశంతో అందరూ అసోసియేషన్గా తయారయ్యి ఈరోజు ఒక ఆ సంఘ దిశానిర్దేశం కూడా వీరికి తెలియజేయడం జరిగింది. ఒక సంఘాన్ని స్థాపించి స్వర్ణకారుల సమస్యలు అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలను కూడా ఒక సేవా కార్యక్రమాల ద్వారా అయితేమి, ఆర్థికంగా అయితేమి అనేక రకాలుగా ఆదుకునేందుకు కూడా ఈ సంఘం పనిచేస్తుందని, అదేవిధంగా డైవర్క్స్ కూడా ఆ మిషన్ల కొనుగోలు ఎక్కడైతే ఉన్నాయో ఆ మిషన్లు కూడా ఎక్కడెక్కడ తెలుసుకొని ఆ మిషన్లు కూడా నెల్లూరులో మళ్ళా నిర్మాణం చేసుకోవాలా, దాని ద్వారా స్వర్ణకార వృత్తిని నిలబెట్టుకోవాలా అనే ఉద్దేశం. అదేవిధంగా కాస్టింగ్ అయితేమి, ఇతర మోల్డింగ్ అయితేమి, రకరకాల వృత్తులు మన ఈ బంగారు పనిలో రకరకాల టెక్నాలజీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం నెల్లూరులో స్థాపించుకొని స్వర్ణకార వృత్తిని కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ విధంగా ఈరోజు మురళీ అధ్యక్షతన, నా పేరు కాజన వెంకటశేషాచారి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘానికి అధ్యక్షులుగా పనిచేస్తున్నాం. మా వృత్తి ప్రధానమైన వృత్తి స్వర్ణకార వృత్తి కావున వీళ్ళందరికీ కూడా మేము ఎల్లప్పుడూ కూడా వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ అనేక విషయాలు తెలియజేస్తూ వీళ్ళకి సపోర్ట్గా ఉంటామని చెప్పి ఈ సమావేశానికి మన యశ్వంత్ గారు.